నీకేమేమి వచ్చు చెప్పు, పనులు ఏమేమి వచ్చు?
వంట వచ్చు.
వంటే ఏం వంట ఇస్తావేటి?
మ్యాగీ.
మ్యాగీ వచ్చాటండి. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఇల్లు మీదేనమ్మా?
మాదంటే అండి ఉమ్మడిదండి, ఆరుగురు వాటా అండి.
ఉమ్మడి ఇల్లా అంటే?
ఉమ్మడి అదే అండి, అత్తయ్య గారు మామయ్య గారు సంపాదించిందండి. అయితే ఆరుగురు వాటా అండి. కానీ పడక వాళ్ళు ఆ పోర్షన్ ఖాళీ చేసి తాళం వేసుకుని వెళ్ళిపోయారండి. ఇంకొక ఆయన భద్రాచలం అని ఉంటారండి.
మరి ఆ ఇల్లు మీరు వాడుకోవడానికి అవదా?
మేము వాడతలేదండి, వాళ్ళు తాళం వేసుకుని వేరే దగ్గరికి వెళ్ళిపోయారండి.
బాగానే ఉందిలే, లోపల బాగానే ఉంది కదా, వర్షం అయితే పడట్లేదు కదా లోపల.
వర్షం లేదండి. అంటే ఇంటి పన్ను కుళాయి పన్ను కట్టుకోవాలండి, నా మీదే భారం పడ్డదండి.
మీరు ఉన్నదాన్ని కొంచెం శుభ్రం చేసుకోండి. ఎంత కడతారు సంవత్సరానికి ఒకసారైనా?
సంవత్సరానికి ఒకసారి అండి. మాకు ఆర్థిక పరిస్థితి వల్ల కట్టక పెరిగిపోతే ఈ సంవత్సరం అయితే నేను 10,000 కట్టానండి దగ్గర దగ్గర. వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినాయి, అన్నీ బాగా మా మీద పడిపోయిందండి. మొన్న ఈయనకి దెబ్బ తగిలిన తర్వాత కట్టకపోతే వాళ్ళు కుళాయి కూడా పీకేస్తామన్నారండి. అందుకని భయం వేసి మళ్ళీ అప్పు చేసి కట్టానండి. అయితే అనుకోకుండా ఇంక ఈ చెట్టు మించి పడిపోయారండి ఈయనండి.
ఎవరు ఈ చెట్టు ఎందుకు ఎక్కారు?
ఎక్కిపోరండి అప్పుడప్పుడు మామిడికాయలు కోయడానికి. అలాగే ఎక్కడంలో గమ్ముని కొమ్మ ఎండిపోయాను చూసుకోలేదండి. దాని మీద జారిపోయి పడిపోవడంలో వెన్నుపూస విరిగిందండి. 2 సార్లు సర్జరీ అయింది మేడం గారు. ఫస్ట్ చేశారండి, ఇన్ఫెక్షన్ అయిపోయి రసి కారిపోయేదండి శుభ్రంగా. మళ్ళీ తీసుకెళ్తే మళ్ళీ రాడ్లు ఇన్ఫెక్షన్ అవి చేయాలని మళ్ళీ చేశారండి. ఇంకా చేశాక రెండోసారి అసలు ఇంకా నడవలేకపోతున్నాను.
ఎన్నాళ్ళైంది చెట్టు మీద నుంచి పడిపోయి?
సంవత్సరంన్నర అయిందండి.
అయ్యా, నీ ఇంటి ముందు చెట్టే నీకు శాపం అయిపోయిందా?
శాపం ఇది కూడా కొట్టించామన్నారండి. మా 3,000 అడుగుతున్నారండి కొట్టించుకుని అటుకెళ్ళడానికి కూడా.
కొట్టించాల్సిన పని లేదు, ఆ చెట్టు ఏం చేసిందిలే కానీ.
ఇంకా అందుకే నేను కొట్టించలేదండి.
ఆ చెట్టు ఉండడం వల్ల నీడ వస్తుందమ్మా మీకు. ఆ చెట్టు ఉండడం వల్ల మీరు కొంచెం బాగుంది లేదా?
టైలరింగ్ చేసేవారు మేడం గారు, ఈయన టైలరింగ్ చేసేవారండి.
టైలరింగ్ చేసేవారు.
అగోండి మిషన్ కూడా తెచ్చి ఇంటి దగ్గర అక్కడ సాయిబాబా గుడి చూశారు కదండి, అక్కడే కుట్టేవారండి. చెక్కలు పడ్డాయండి.
ఇప్పుడు మీరు నడవలేకపోతున్నారు.
నడవలేకపోతున్నారండి.
అయ్యో అయ్యో,
గోడ సపోర్ట్ అని ఉండాలి, మనిషి సపోర్ట్ అని ఉండాలండి.
వెన్నుపూసకి డ్యామేజ్ అయిపోయింది కదా మరి.
ఎన్ని పోసేయండి.
మీరు ఇప్పుడు ఏం పని చేస్తున్నారు?
నేను స్కూల్లో ఆయాకం చేస్తానండి,
బొట్టు ఎందుకు ఇట్టుకోలేదు?
ప్రార్థన చేసుకుంటాను.
మీరు మొదటి నుంచి క్రిస్టియనా?
మొదటి నుంచి కాదండి, మధ్యలో అండి. నాకు పిల్లలు లేక లేటుగా పుట్టారండి పిల్లలు. ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాను.
10,000 మాత్రమే మీరు ఇంటి పన్ను కట్టారు. అది ఇంటి రెంట్కి బయటకు మీరు వెళ్తే 3,000 4,000 తక్కువ అవుతుందా?
కట్టుకోలేకుండా అలా ఉన్న అమ్మేస్తామని అంటున్నారండి. కానీ ఉమ్మడిలో ఉన్న అలా ముందుకి వెనక్కి సాగుతున్నారండి.
మీరు బయట ఎక్కడైనా ఇల్లుకి రెంట్కి తీసుకున్నా మినిమం 3,000 తక్కువ ఉండదుగా.
ఉండదండి.
3 నెలలు రెంట్ అంటే 4 నెలలకి 10,000 కట్టాలి. సొంత ఇంటికి 10,000 అంటే కొన్ని ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు. ఇంటి పన్ను ఎవరు కడితే వాళ్ళకే ఇల్లు అవుతుందిలే, కంగారు పడకండి.
మరి మీకు భారం అయితే అవ్వచ్చేమో కానీ 10,000 ఎందుకు అవుతుందమ్మా సంవత్సరానికి?
సంవత్సరం కాదండి, ఇంతకుముందు కూడా వాళ్ళు కట్టలేదండి, వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయి అంతా కలిపి మాకు వేస్తారండి.
ఎప్పుడెప్పుడో, లేకపోతే ఇంటి పన్ను అంతేం అవ్వదు.
నిరుడవుతే ఇంకా కట్టాలనేసి నిరుడు నెలల్లో అన్నారండి.
సరే పోన్లే కానీ కట్టుకోండి ఇంటి పన్ను. సొంత ఇల్లు మళ్ళీ రానే రాదు, వదిలేసి వెళ్ళిపోతే బాగుంది. ఇల్లు చూడడానికి బాగానే ఉంది, నీట్గా ఉన్నారు పిల్లలు, చక్కగా ఉన్నారు. ఈ టైంలో మీ ఆయన ఈ పరిస్థితిలో వేరే వాళ్ళ ఇల్లు రెంట్కి కూడా ఇవ్వరు.
అవునండి.
ఇదేంటిది పార్కింగా?
ఇది వంట షెడ్ అని వేసుకున్నారండి మా అత్తయ్య గారు ఉన్నప్పుడు, ఇల్లు కట్టక ముందరండి. అది అలా ఉండిపోయిందండి.
ఇది కూడా ఇంకా కొంచెం నీట్గా ఎప్పటికప్పుడు చీపురుతో కట్టని తుడుస్తూ ఉండండి. ఏ కదా నాన్న, అంతేనా? ఏం చెప్పాను నేను? నువ్వు ఇప్పటి వరకు ఇక్కడ లేవు, ఎక్కడికో వెళ్ళి ఇప్పుడే వచ్చావా? ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు? ఆడుకొని వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాక ఎక్కడికో వెళ్ళిపోయావు నువ్వు. పిల్లలు బాగున్నారు, చక్కగా ఉన్నారు పిల్లలు. ఆ పిల్ల నాన్న ఏం చేస్తున్నారా నువ్వు?
Intermediate first.
ఏంటి ఇంటరా? ఏదిట్రా? నేను ఏ సెవెంత్ ఎయిత్ అనుకున్నాను. ఇంటరే?
10th క్లాస్లో కూడా మార్కులు వచ్చినాయి మేడం గారు, 580 వచ్చాయండి.
10thలో ఎన్ని మార్క్స్ వచ్చారా?
580 అండి.
బా ఇంటర్?
ఇంటర్ ఇప్పుడే కదండి జాయిన్ అయ్యాను.
ఓకే, ఇంటర్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నడుస్తుంది. ఏ కాలేజ్ అమ్మా?
YR junior college.
ఏ గ్రూపు?
ఎంపీసీ.
మంచి భవిష్యత్తు ఉంది అమ్మాయికి, బాగా చదువుకో. చదువుతున్నావులే ఎలాగో. గవర్నమెంట్ కాలేజ్ అమ్మా?
ప్రైవేట్ కాలేజ్ అండి.
ఎంత సంవత్సరం ఫీజు ఎంత?
నాకు ఎక్కువ మార్క్స్ వచ్చినాయి అని వాళ్ళు ఫ్రీ
ఫ్రీ సీట్ ఇచ్చారా? పేరేంటి?
అనుష అండి.
అనుష. గ్రేట్, బాగా చదువుకున్నాను. ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా కూడా చక్కగా చదువుతుంది. అమ్మాయికి మంచి చదువు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఇంట్లో కొంచెం పరిస్థితులు ఏమాత్రం బాగున్నా అమ్మాయి భవిష్యత్తు బాగుండేది. సరే పోన్లే, ఇంకా అది ఏది మన చేతిలో ఉండదు, భగవంతుడి తలరా తలకుంటా ఉంటుంది. సరే ఏదైనప్పటికీ కూడా పాపం మీరు టైలరింగ్ చేసేవారండి? అయ్యో పాపం. మీరమ్మా ఆయాగా చేస్తున్నారా?
నేను స్కూల్లో కాలేజీలలో వయ్యారంలో చేస్తానండి ఆయా కింద. ఈయన బాగోక చాలా సెలవులు పెట్టేశారండి సంవత్సరంన్నర మట్టిని కూడా. ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నానని అలా ఉంచారండి ఇందులో తీసేయకుండా.
ఉంచారా? పోన్లే.
5,000 ఇస్తారు మేడం గారు, కానీ మానేస్తే సాలరీ తక్కువ వస్తుందండి.
మరి ఎక్కువ రోజులు లీవ్ పెడితే ఎవరు ఊరుకోరు కదరా మరి.
కానీ ఎప్పటి నుంచో చేస్తున్నానండి, కాలేజీ కట్టిన కాడ నుంచి కూడా అలా చేస్తున్నాను.
వంట చేస్తావరా నువ్వు?
ఏం నేర్చుకోలేదండి.
ఏ
అదే చదువుకోవడమే ఇంకా ఇంట్రెస్ట్లో ఉంటుందండి, ఇంకేం స్టవ్ దగ్గరికి రాదండి.
ఇంటర్మీడియట్ స్టూడెంట్కి మినిమం కొంచెం అన్నం వండడం వచ్చా? అన్నం కూడా రాదు. నీకు వచ్చా? ఏమొచ్చు మరి? పనులు కూడా నేర్పించాలి. గిన్నెలు తోముతావా పని?
అదే
గిన్నెలు కడుగుతావా? ఇల్లు ఊడవటం అవి చేస్తావా? నువ్వేం చేస్తావు? ఓన్లీ ఆడుకొని వస్తావా?
ఎక్కువ ఆడతాడు మేడం గారు, వద్దన్నా సరే అండి.
ఏంటి పంపించేది నాతో?
తీసుకెళ్ళిపోండి. నిజమే అండి, అస్సలు చదువుతలేదు మేడం.
ఏ క్లాసు? అయితా వచ్చిరా నాయన, నాకు కొంచెం ఇంట్లో ట్యూషన్ చెప్పాల్సిన బాధ్యత తప్పిపోద్ది. ఇంట్లో ఎంతోడో ఒకడు ఉన్నాడు.
పంపించేస్తావా? పేరేంట్రా? ఆనందం. దా వచ్చే. అరే ఈ బ్యాగ్ బట్టలు సర్దేరా. అరే పంపించేద్దాం. ఏంటి పంపించేసే తోసే.
చెప్తానండి.
కార్ డిక్కీ ఓపెన్ చేయండి. నీకేమేమి వచ్చు చెప్పు, పనులు ఏమేమి వచ్చు?
వంట వచ్చు.
వంట వంటే ఏం వండిస్తావు ఏంటి?
వంట మ్యాగీ.
మ్యాగీ వచ్చాటండి. వెళ్ళరా ఒకసారి. మ్యాగీ ఎలా వండుతారు చెప్పరా, వదిలేస్తాను నిన్న.
ఇన్స్టంట్.
అది ఇన్స్టెంట్ ఏదో స్టెంట్ కానీ ఎలా ప్రిపేర్ చేస్తావు?
స్టవ్ ఆన్ చేసి
ఫస్ట్ స్టవ్ ఆన్ చేయాలి,
గిన్నె పెట్టి వాటర్ పోసి మ్యాగీ పౌడర్ వేయాలి. తర్వాత మ్యాగీ వేసేస్తే అయిపోతుంది.
వేసేసి అయిపోద్ది. స్టవ్ తింటుందా? ఎవరు తింటారు?
నేను
ఎంత మ్యాగీ చేస్తావు?
2 ప్యాకెట్స్.
2 ప్యాకెట్స్. ఎవరెవరికి?
నాకు మా అక్కకి.
మీ అక్క కింద ఇక్కడ పెడుతున్నావు, ఆవిడ వంట రాదు కదా. వంట రాని వాళ్ళు తినకూడదు. అందుకే పిల్ల ఎదగలేదు. ఇంటర్ స్టూడెంట్లా ఉందారా, 5th class 7th class స్టూడెంట్లా ఉందా? నువ్వు ఎంతకి నువ్వే ఎంత క్లాస్? ఎంతకి 8th class అన్నావు కదా, నువ్వు కూడా 8th లాగా లేవు.
8.
సరిగ్గా తినట్లేదా?
తింటా.
మ్యాగీలు అవినా? మధ్యాహ్నం ఏం కూర?
అన్నీ తింటా. ఉప్పు మామిడికాయ.
పప్పు మామిడికాయ ఉందా? ఇంకా కొంచెం
అమ్మ ఉందా?
ఉందా? మీకు బియ్యం ఏంటి, రేషన్ బియ్యమా నార్మల్ బియ్యం?
రేషన్ బియ్యం వండుకుంటున్నామండి.
ఎన్ని కిలోలు వస్తాయి మీకు?
20 కేజీలు వస్తాయండి.
సరిపోతున్నాయి నెలకి?
సరిపోకపోయినా మధ్య మధ్యలో ఒక్కోసారి కొనుక్కుంటాను. వీడికి కూడా వీళ్ళ డాడీకి దెబ్బ తగిలి రెండో నెల వచ్చిందండి. అప్పుడు వీడికి బ్లడ్ వామిటింగ్లు అవనియండి.
అవునా,
నోట్లోంచి ఇంక రక్తం కింద పడిపోయేదండి. చాలా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే నెలకు నెల వాళ్ళు ఉండిపోయానండి. టెస్ట్లు అవి చేయించినా కూడా ఏంటో తెలియలేదండి.
జాగ్రత్త. ఆ పిల్లకి ఇంకా సరైన time to time food maintenance ఉంటే ఇంకా బాగా గ్రోత్ అయ్యి ఉండేది అమ్మాయికి. పాపం మీ ఇంటి పరిస్థితి బాగాలేదు, మిమ్మల్ని అనడానికి కూడా లేదు. ఉన్న దాంట్లో ఏదో అలా పెంచుకుంటూ వస్తాను. ఇప్పుడు నువ్వు ఒకరివి, పాపం ఈయనేమో కనీసం ఆధారం కూడా లేకుండా అయిపోయింది. ఇంకేం డబ్బులు ఉన్నా ఈయనకి పెట్టడానికి సగం డబ్బులు అయిపోతాయి ఇప్పుడు. ఆనందం, నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి? కొంచెం డబ్బులు ఉన్నాయి కదా, ఎన్ని ఉన్నాయి తీసుకురా. కొంచెం ఉన్నాయి తీసుకురా పో, తీసుకురా. బియ్యం బస్తా ఇస్తాను మీకు. నీ దగ్గర ఉన్నవి కూడా తీసుకురా. నీ కూడా కొన్ని సరుకులు ఇస్తాను, బిస్కెట్ ప్యాకెట్లు అలాంటివి ఇస్తాను. నీ దగ్గర ఎంత ఉన్నాయి, నీ దగ్గర ఎంత ఉన్నాయి తీసుకురండి తొందరగా. ఎవరు తొందరగా వస్తే వాళ్ళకే కొన్ని ఐటమ్స్ ఇస్తాను. దొంగలు దొరికిపోతారు చూడండి కాసేపట్లో.
ఎంత దొరికేది డబ్బులు? 20 రూపాయలు దొరికాయా? అంత కష్టపడితే 20 రూపాయలు దాచావా? గ్రేట్. సరే, నేను 20 రూపాయలు తగ్గట్టుగానే నీకు ఇస్తాను. బియ్యం బస్తా తీసుకురండి. 20 రూపాయలకి బియ్యం బస్తా వస్తుంది మీకు, ఓకేనా? అలా డబ్బులు దాస్తే మీకు ఇలాంటి సామాన్లు అన్నీ వస్తాయి. కానీ ఇంట్లో దాయకూడదు. డబ్బులు దాయడం అంటే మీరు బయటకు వెళ్ళి కష్టపడి సంపాదించిన తర్వాత డబ్బులు దాయాలి. ఈ వయసులో మీరు కష్టపడొద్దు, పెద్ద అయ్యాక కష్టపడాలి. అమ్మా నీకు చీర జాకెట్టు తీసుకోమ్మా.
Thank you.
సార్ మీ పేరేంటి?
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ గారు. టైలరింగ్ షాప్లో మీరు పనిచేసేవారా లేకపోతే మీ సొంత మిషన్నా?
సొంతంగా చేసుకుని
సొంత. రోజుకి ఎంత సంపాదించేవారు?
రోజుకి ఒక 1000 రూపాయలు.
1000 రూపాయలు తెచ్చుకునేవారు. 1000 రూపాయలు తెచ్చుకున్నప్పుడు బాగానే ఉండేది. సంవత్సరం క్రితం మీరు పడిపోయారు. నేను ఇచ్చిన సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, ఈ డబ్బాల్లో వేసుకోండి. ఈ డబ్బాల్లో ఆ డబ్బాల్లో వేసి దాచుకోండి, నీట్గా కబోర్డ్స్లో పెట్టుకోండి. పిల్లలు ఉందా వద్దులే అవి ఎందుకులే కానీ అమ్మ ఇందులో అన్నీ నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయిరా, కందిపప్పు అన్నీ ఉంటాయి. వంట చేసుకోండి నీట్గా. ఇల్లు నీట్గా ఉండాలి, దుమ్మది ఉండకూడదు. ఇద్దరు ఆడలు ఉన్నారు. వంట చేయాలి అని కాకపోయినా కనీసం మినిమం పనులు చేయాలి ఆడపిల్లలు. చదువు ఒకటే కాదు, చదువుతో పాటు అన్ని పనులు రావాలి. అమ్మ కొంట్లో బాగోపోతే ఇంట్లో ఆడపిల్ల నువ్వు కూడాను ఇద్దరు కలిసి పని చేయాలి. గోపాలకృష్ణ గారు ఇగోండి, మీకు ఇంకేమైనా మందులు ఏమైనా కావాల్సి వచ్చినా, పిల్లలకి ఇంకేమైనా కావాల్సి వచ్చినా కొనండి. 20,000 రూపాయలు ఇస్తున్నాను. ఏమ్మా
Thanks madam గారు. చాలా thanks చెప్పండి మేడం గారికి.
Thank you madam.
Happy అన్నా? ఇంకేమైనా కావాల్సి ఉంటే చూసుకోండి. ఇంట్లో సరిగా బియ్యం అవి ఉన్నాయి, నెల రోజులకి మీకు సరుకులు సరిపోతాయి.
ఓకే.
ఏమ్మా ఆనందం ఆనందమేనా? దేనికి దేనికి బిస్కెట్ ఇచ్చినందుక?
ఇది ఇచ్చినందుకు.
మరి 20,000 ఇచ్చాను రా అక్కడ. కాదు, 30 రూపాయల బిస్కెట్ ప్యాకెట్కి నువ్వు హ్యాపీ ఫీల్ అయ్యావు. ఎవరి స్థాయి ఆనందం వాళ్ళకి ఆనందం, అంతే.
సో సామర్లకోటలో గోపాలకృష్ణ ఫ్యామిలీని ఇది చూశారు కదా. ఆ అమ్మాయి ఏమో 10th క్లాస్లో టాపర్ అండి. ఇంటర్లో ఎంపీసీకి తీసుకున్నారు. చాలా మంచిగా చదువుతుంది పాప. ఈవిడేమో ఆయాగా పనిచేస్తున్నారు. ఈయన మొన్నటి వరకు కూడా టైలరింగ్ చేసుకుంటూ స్వతహాగా తన కుటుంబాన్ని తను పోషించుకుంటున్నారు. కాలం కలిసి రాకపోవడం అంటే మన జస్ట్ మన ఇంటి ముందున చిన్న రాయో కర్రో ఏదో తగిలినా కూడా ఒక్కొక్కసారి తిరిగిలేని దెబ్బలు పడుతూ ఉంటాయి. ఈయన ఇంటి ముందున్న చెట్టు మామిడికాయల కోసం అని చెట్టు ఎక్కితే ఆ కర్ర ఎండిపోయిన కర్ర మీద కాలేసి బలంగా ఉండడంతో పట్టులేక కింద జారిపోయి పడిపోయారు. డైలీ మిషన్ కుడుతూ బట్టలు కుడుతూ ఆయన డైలీ రోజుకు 1000 రూపాయలు తెచ్చుకున్న మనిషి సడన్గా కిందన పడిపోయేసరికి వెన్నుపూస మొత్తం విరిగిపోయింది. 2-3 సార్లు ఆయనకు ఆపరేషన్ చేసినా కూడా సెట్ అవ్వట్లేదు అనమాట. అది సడన్గా ఫ్యామిలీ తారుమారు అయిపోయింది, తారుమారు చేసేసింది ఆ పరిస్థితి మొత్తం. సో ఈరోజు ఇంకొకరిని అర్థించే పరిస్థితి వచ్చేసారు పాపం. ఈ కుటుంబం బాగుండాలి, ఆ పాప బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండాలి, కుటుంబం మళ్ళీ వృద్ధిలోకి రావాలి. సో చుట్టుప్రక్కల ఎవరైనా సామర్లకోటకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే ఈ కుటుంబానికి ఏదైనా సాయం చేయాలనుకుంటే తప్పకుండా రండి. ఈ కుటుంబానికి అవసరమైతే ఉంది అది. సరేనా, నేను వెళ్ళొస్తాను. Thank you.